పురుగు అయితే ఏం కనబడలేదు సార్. అప్పుడు ఉంటుండే ఆకులకు పైన కొనాకులకు కనబడుతుండే పురుగులు, ఇప్పుడైతే లేదు దీంట్లో. వాళ్ళు ఇప్పటికీ రెండు మూడు సార్లు ఫర్టిలైజర్ వేయబట్టి మనం ఇంతవరకు ఏ ఫర్టిలైజర్ వాడలేదు. మా వాళ్ళ కాడికి కెమికల్ నేను తినాలన్నట్టు.
అదేం లేదు.
నా పేరు సుదర్శన్ రెడ్డి, నాది ఇబ్రహీంపట్నం విలేజ్, మరికల్ మండలం, నారాయణపేట డిస్టిక్. నేను వరి పొలం రెండు ఎకరాలు చేశాను. ఇంతకు ముందుకు కెమికల్స్ వాడేవాడిని కలుపు నివారణకు. దానివల్ల ఓన్లీ ఆర్గానిక్ చేయాలని పద్ధతిలో వీడ్జాపు కలుపు మందు GramaBazaar వాళ్ళ దగ్గర తెలుసుకొని ఈసారి చేశాను. నాకు కొద్దిగా బాగానే అనిపించింది. ఇంకా కొంచెం వాటరు కరెక్ట్ నిల్వ ఉంచలేదు, ఉంచనందువల్ల ఆడాడ కొద్దిగా కలుపు వచ్చింది.
ఇది బొడ్డు తుంగ అంటాం మన పక్క. ఇప్పుడు మన పొలంలో ఉండటం ఒకటి, రెండోది ఒకవేళ మన పొలంలో లేదు ఫ్లడ్ వచ్చినప్పుడు బయట నుంచి రావటం ఒకటి, రెండు జరుగుతాయి. ఒకవేళ బయట నుంచి రాకపోయినా మన పొలంలోనే ఉన్నాయనుకోండి, మనం ఏం చేస్తారంటే మీ కలుపు మందు వాడాం సార్ మాకు ఈ తుంగ వచ్చింది అంటారు. బట్ ఎప్పుడు కానీ కలుపు మందులు ఏవైనా సరే ఏం చేస్తాయంటే కలుపు విత్తనాలు భూమిలో ఉంటే వాటిని మొలక మొలవకుండా విత్తనం మొల మొలకెత్తకుండా ఆపేస్తుంది, మందైనా వేరేదైనా.
ఓకే.
కానీ వీటి పరిస్థితి ఏంటంటే ఈ వాటర్ ప్రూఫ్ ఇవి చిన్నగా ఉంటాయి, ఒక్కొక్క దాంట్లో విపరీతమైన విత్తనాలు ఉంటాయి. నీళ్లు ఉన్నప్పుడేమో పైన తేలుతుంటాయి, నీళ్లు ఆగినప్పుడేమో ఏం చేస్తాయంటే ఎక్కడ ఆగినాయో నీళ్లు అక్కడ పోయి కుచ్చుగా ఇవి అతుకుపోతాయి కింద, అతుకుపోయి వెంటనే మొలకెత్తాయి.
అవును, వచ్చేస్తాయి.
అందువల్ల వీటికి ఏం చేయాలంటే మీరు నాటుకు ముందే ఒక నెల రోజులకు ముందు నుంచి అడుసు దుక్కులు బాగా చేసి ఇలాంటివన్నిటిని బాగా మురగదున్నేయటం సార్, అండ్ డీకంపోజ్ అయిపోవాలి బాగా. చాలా మంది రైతులు ఏం చేస్తారంటే నారు ఇంకొక వన్ వీక్లో నాటుతామంటే అప్పటికప్పుడు దమ్ము చేసేసి వెంటనే నారు నాటేస్తారు నాటేస్తారు అది కుదరదు సార్ దీనికి, ఇవి మళ్ళీ బతికిపోతాయి.
ఒక ఫిఫ్టీన్ డేస్ ముందర ఖచ్చితంగా చెయ్యాలి దాన్ని.
దమ్ము చేయాలి. అంతకంటే ముందు మే నెలల్లో వరుసగా అంటే తొలకరింపులు పడినప్పుడు, వర్షాల్లో ఎప్పుడైనా తొలకరింపులు పడినప్పుడు నాగలతో లోతు దుక్కులు దున్నాలి.
దుక్కిలు ఫస్ట్ వర్షాలు స్టార్ట్ అయినప్పుడు దున్నాలి. అవును,
ఆ దుక్కుల మీద దుక్కులు దున్నుతా ఉంటే ఏమవుద్దంటే ఈ సీడ్స్ అన్నీ డ్రై అయిపోతాయి, ఈ ఇది డ్రై అయిపోతుంది.
కల్టివేషన్ చేయాలి.
అప్పుడు ఒక రెండు సంవత్సరాలు రెండు కార్లు కానీ ఆ విధంగా ఎండు దుక్కులు చేస్తే ఇవి నైంటీ పర్సెంట్ తగ్గిపోతాయి. మళ్ళీ ఒకవేళ ఫ్లడ్ వల్ల బయట నుంచి వస్తే మనం ఏం చేయలేం, అది మన చేతుల్లో లేదు. వీటికి ఎక్కువ అధిక భాగం ఆ కలుపు మందుల మీద ఆధారపడటం కన్నా మనం దుక్కుల మీద జాగ్రత్తలు తీసుకొని తగ్గించుకోవటం బెస్ట్.
అది కూడా నెక్స్ట్ టైం లేకుండా చేస్తాను. దీని తర్వాత వీళ్ళతోటే గ్రోత్ ఫీడ్ తెచ్చుకున్నాను. రెండు ఎకరాలకు ఫస్ట్ టైం రెండు లీటర్లు ఎకరాకు ఇసుకలో కలిపి చల్లాను పొలానికి. ఎటువంటి డిఏపీలు కానీ ఎరువులు కానీ వాడలేదు. దీనివల్ల చల్లిన వాళ్ళ పొలం నా పొలం సేమ్ అలాగే ఉంది. ఇంకా నాది గ్రీన్నెస్ ఎక్కువ ఉంది. నెక్స్ట్ స్ప్రేయింగ్ కూడా ఉంది మా దగ్గర, గ్రోత్ ఫీట్దే. స్ప్రేయింగ్ చేసేస్తే ఆల్మోస్ట్ ఈ పంట కాలానికి సరిపోతుందని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు దాకా మామూలుగా మిగతా చోట్ల ఏమన్నా పురుగుండి నువ్వు ఇది వాడిన మన వీడ్ వీడ్ జాప్ను గ్రోత్ ఫిట్ వాడాక ఏమన్నా పురుగులో ఏమన్నా తేడా కనపడిందా?
పురుగు అయితే ఏం కనబడలేదు సార్. అప్పుడు ఉంటుండే ఆకులకు పైన కొనాకులకు కనబడుతుండే పురుగులు, ఇప్పుడైతే లేదు దీంట్లకు.
ఇప్పుడు ఇది మనం వాడింది పక్కన రైతులు వాటిల్లో పురుగు ఉందా?
వాళ్ళు స్ప్రే చేస్తున్నారు సార్ మందులు.
ఓ
ఇంకా మరి మనం అయితే అబ్జర్వ్ చేయలేదు పక్క పొలం మందులు అయితే స్ప్రే చేస్తున్నారు వాళ్ళు, మనమైతే చేయలేదు ఇంతవరకు అయితే ఏది రాలే.
అదే
ఆ లాస్ట్ చివర్లో కూడా ఆకులు ఎండిపోతుండే ఆకులు, మనకు అది కూడా లేదు సమస్య ఈసారి. వాళ్ళు ఇప్పటికీ రెండు మూడు సార్లు ఫర్టిలైజర్ వేయబట్టి మనం ఇంతవరకు ఏ ఫర్టిలైజర్ వాడలేదు.
ఇప్పుడు మామూలుగా ఇక్కడ ఫర్టిలైజర్ వాడితే ఖర్చులు ఎంత అవుతాయి?
గ్రోత్ ఫీట్ వాడిన ఎకరకు రెండు సంచులు వేస్తాం సార్, మూడు దఫాలు వేస్తాం. ఒక డిఏపి సంచి థర్టీన్ హండ్రెడ్, యూరియా మళ్ళీ పొటాష్ అట్లా కలుపుకుంటే కూడా ఒక ఎకరకు ఫస్ట్ రౌండ్కే మనకు నాలుగు వేల ఐదు వందల దాకా వస్తుంది మనకు.
పంట కాలానికి అంతా
అట్లా నాలుగు నాలుగు ఎనిమిది పన్నెండు వేలు పదమూడు వేలు ఖర్చు వస్తుంది ఎకరాకు.
పురుగు మందులకి ఎంత వాడతారు
పురుగు మందులు అంటే మామూలుగా వస్తే ఒక పదిహేను వందలు ఎకరాకు.
వస్తే?
ఒక అంటే కంపెనీలు ఒక్కొక్క కంపెనీ రేట్ ఒక్కొక్క లాకుంటాయి.
అంటే రౌండ్ ఫే ఓ పదిహేను వేలు అనుకో.
ఎక్కువ కూడా తెచ్చి వాడతారు, కొందరు తక్కువ వాడతారు.
అదే
మనకు ఎటువంటి మందులు వాడకుండా అయితే ఇదైతే సక్సెస్ గా ఉంది.
అంటే ఇప్పుడు మీరు మూడు లీటర్లు వీడ్ జాప్ వాడారు అంటే పద్దెనిమిది వందలు.
పద్దెనిమిది వందలు
మనం రెండు లీటర్లేమో ఇరవై ముప్పై ముప్పై ఐదు రోజుల మధ్య వాడమంటాం.
వాడాను గ్రోత్ ఫీట్
ఒక లీటరేమో చిరుపొట్ట దశకు ముందర అంటాం నలభై ఐదు యాభై.
మా అవును వాడాలి.
ఇప్పుడు నువ్వు అది వాడాలి, మూడు అవుతుంది. తర్వాత ఎనభై రోజులకి ఇంకో రెండు లీటర్లు ఐదు లీటర్లు.
రెండు లీటర్
ఐదు లీటర్లు అంటే మూడు వేలు.
మూడు వేలు
నీకు ఇక్కడ బస్సులో రావటానికి రెండు వందలు, మూడు వేల రెండు వందలు
రెండు వందలు. ఆ క్యాన్ ఫ్రీగా వస్తుంది కాబట్టి ఒక హండ్రెడ్ రూపీస్ Can అవుతుంది.
can.
అది కూడా యూజే కదా మనకు, అది కూడా యూజ్ చేస్తాం.
అది యూజ్. అవును, అది ఇది కరెక్ట్ లెక్క.
అది అట్లా ఉండాలి.
రైతు ఎప్పుడు ఇలా లెక్క వేయాలి. మూడు వేల రెండు వందలు ఓకే.
ఓకే,
అంటే నువ్వు బస్ స్టాండ్కి వెళ్ళి తెచ్చుకోవాలి కదా.
అంటే మేము రెగ్యులర్గా మరికెళ్ళి వెళ్తుంటాం కదా, ఇంకా మాకు ఆ ఖర్చులు వెళ్ళిపోతాయి.
సో ఆ పెట్రోల్ ఖర్చు దాంట్లో వేసేసావు అనమాట.
ఖర్చులు పిల్లల్ని దించడానికి లేదా ఏదన్నా కిరాణా సామాన్కి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాం.
సరే, ఓకే ఓకే.
అటు అటు ఉంది మాకు
మూడు వేలు ఒక్కందా ఇప్పుడు పదమూడు వేలకి నీకు తగ్గింది.
తగ్గింది.
వీటన్నిటికంటే ఏంటనంటే ఇవాళ పదివేలు నీకు లాభం. పదివేలు కంటే నీకు భూమికి అంత బలం పెరుగుతుంది రాను రాను.
ఓకే.
నేను ఇంతవరకు ఫాసిల్ సిలికాన్ అని ఒక సెవెంటీ ఫైవ్ కేజీ వేసిన రెండు ఎకరాలకు, ఆర్గానిక్ది అది కూడా పిండి. ఫస్ట్లో మీ కలుపు మందు జల్లిన తర్వాత గ్రోత్ వీడి జాబ్ జల్లిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్కి అది జల్లిన తర్వాత మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత గ్రోత్ ఫీడ్ తెప్పించిన, తెప్పించి ఇసుకలో కలిపి చల్లేసిన. ఎకరాకు రెండు లీటర్లు, ఇంకేం వేయలేదు.
ఇంకేం వేయలేదు. ఎన్ని రోజులు అయింది ఇప్పుడు
ఇప్పటికీ ఇరవై ఐదు రోజులు అయింది.
వేసే గ్రోత్ నాటి
అయితే వరి గ్రోత్ ఫీడ్ వేసి నాటి ఇది యాభై రోజులు, యాభై రెండు రోజులు ఇప్పుడు స్ప్రేయింగ్ చేయాలి.
అంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వేయాలి. ఇప్పుడు గ్రోత్
ఇది ఓన్లీ తినడానికే రెండు ఎకరాలు. మా ఫ్యామిలీ కాడికి మా అక్క వాళ్ళు కానీ మేము కానీ మేమే తింటాం, ఎక్కడ అమ్మం.
అదే అదే
మా వాళ్ళ కాడికి కెమికల్ నేను తినాలన్నట్టు
అదేం లేదు.
మంచి కుర్రోడు. అంతా ఈ రెండు ఎకరాలు పూర్తిగా న్యాచురల్ గా చేయాలి అనేది.
అనే ఉద్దేశంతో
ఈ రెండు ఎకరాల నుంచి ఇంకా పెరగాలి.
పెరుగుతా సార్.
మనకి ఎప్పుడు డబ్బులు పది ఎకరాలు శబాష్.
ఇంకా పది ఎకరాలు ఉంది మనకు, పది ఎకరాలు వరి.
ఇక్కడే మళ్ళీ ఐదు ఎకరాల్లో పామాయిల్ కూడా వేసాడు. ఆ పామాయిల్ మధ్యలో పత్తి వేసాడు. అవి కూడా బాగానే ఉన్నాయి.
నెక్స్ట్ టైం కూరగాయలు పెడతా, కూరగాయలు పెట్టేస్తాను, టమాటా.
కూరగాయలు పెట్టి కూరగాయలు కూడా మొత్తం వేస్తే మనకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకో రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఆయన అనుభవాలు కూడా మీ అందరికీ చెప్తాం. ఉంటాం సుదర్శన్.
Okay sir.